సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో సీఐ మహేష్ గౌడ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఐ, ఎస్ఐ, పోలీస్ కానిస్టేబుళ్లు, ఏఎస్ఐలు, సిబ్బంది స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाए तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत माता की जय। बोलो स्वतंत्र भारत माता की जय। बोलो स्वतंत्र भारत माता की जय। महात्मा गांधी की जय। सुभाष चंद्र की जय। महात्मा गांधी की जय।
వాళ్ళు మన ఇస్తే మళ్ళీ మనకు ఎంఆర్ఓ ఆఫీస్లో నా నాయకుడు దా, దా. లేదా అందరు శుభాకాంక్షలు చెప్పి వెళ్ళిపోయి శుభాకాంక్షలు చెప్పాము. ఇక్కడ హాజరైనటువంటి ఆఫీసర్స్, ఎస్ఐలకు, ఏసీస్, ఉమెన్ ఎస్జీస్, అందరు ఎస్జీస్, అందరికీ, డ్రైవర్స్, పత్రికా సోదరులకి, మన ఇంటెలిజెన్స్, మన డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇంకా ఇక్కడ హాజరైనటువంటి అందరికీ పేరు పేరున ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు తెలుసు, మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, స్వాతంత్రము అండ్ గణతంత్రము అంటే మనకు ఒక చిన్నప్పుడు జెండా పండుగ, జెండా పండుగ అని మనకు చిన్నప్పటి నుంచి తెలుసు. దాన్ని పొద్దున్నే లేస్తాం, రెడీ అవుతాం. అప్పటికి ముందు ఆటలు ఆడినవి ఉంటాయి, ప్రైజులు ఉంటాయి, స్వీట్స్ ఉంటాయని మన వాళ్ళకి తెలుసు. అంటే పిల్లల మన చిన్న వయసులో అది తెలుసు. జనరల్గా జెండా పండుగ అంటే ఒక పండుగ రెండు ఉంటాయి అన్నట్టు తెలుసు. దాంట్లో ప్రైజులు ఇస్తారని, చాక్లెట్స్ ఇస్తారని తెలుసు. కానీ ఆ వయసులో దీని వెనుకున్న అంతరార్థం ఏంది, అసలు ఎందుకు ఈ పండుగ జరుపుకుంటున్నాం అనేది ఆ వయసులో మనకు తెలియదు. అంటే మామూలుగా జనరల్ స్పీచ్ ఇస్తుంటాం. కానీ మనకు ఇప్పుడు ఒక ఎప్పుడైతే 10వ తరగతి దాటిన నుంచి 12వ తరగతి ఎప్పుడైతే పుస్తకాల్లో చరిత్ర గురించి ఎప్పుడైతే అవగాహనకు వస్తుందో, అప్పుడు మనకి దీని వెనుక ఇది ఓన్లీ జెండా పండుగ కాదు, ఇది కొంతమంది వేలాది మంది జనాల, వేలాది మంది నాయకుల, దేశభక్తుల ప్రాణత్యాగం అని అప్పుడు మనకు అర్థమవుతుంది. ఇంకా డెప్త్గా పోతే ఇంకా ఒక్కొక్క చరిత్ర, ఒక్కొక్కరు ఏ విధంగా ఈ స్వాతంత్రం కోసమే ప్రాణత్యాగాలు చేసి, కుటుంబాన్ని లెక్క చేయకుండా, పిల్లల్ని లెక్క చేయకుండా, ఆ దేశభక్తి కోసం తమ తమ ప్రాణాల్ని సమర్పించారు అనేది కొంతమంది చరిత్ర అవుతుంటే మనకు తెలుస్తుంది. అంటే మనకు ఒక వెపన్ కాలం నుంచి కంటే ముందు కట్టెల కాలం నుంచి, మన ఒడిసెల కాలం నుంచి, కత్తుల కాలం నుంచి స్టార్ట్ అయింది. అది ఈ 200 సంవత్సరాల బానిస మన బ్రిటిష్ పాలన నుంచి స్టార్టింగ్ నుంచి ఒక తిరుగుబాటు అనేది ఏదో ఒక దగ్గర స్టార్ట్.